ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను అలాగే ఇక్కడ విచ్చేసిన మరియు నా తోటి విద్యార్థులకు నా హృదయపూర్వక నమస్కారాలు పేదరికం చదువుకు ఆటంకం కాకూడదనే ఒక దృఢ సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత నాలుగున్నర సంవత్సరాలుగా ఎన్నడూ కనీ విని ఎరగని వినూత్న పథకాలను ప్రభుత్వ విద్యారంగంలోకి తీసుకువచ్చిన పేదల ఆశా జ్యోతి గిరిజన గిరిజన ప్రజల పక్షపాతి పేద ప్రజల గుండె చప్పుడు మరి ఎవరో కాదు మాట తప్పని మడమ తిప్పని మా మేనమావ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా గిరిజన ప్రాంత ప్రజలందరి తరపున మరియు మా గిరిజన విద్యార్థులందరి తరపున నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఆంధ్రప్రదేశ్ నా పేరు కే దారామణి నేను జీగే మండలంలో ఆశ్రమ పాఠశాలలో చదువుతున్నాను సార్ మా నాన్నగారి పేరు నవకుమార్ మా అమ్మగారి పేరు జమున మాది లంకపాకల అనే మారుమూల గ్రామం మేము మా నాన్నగారు ఒక పేద పేద రైతు కావడం వల్ల మమ్మల్ని చాలా కష్టపడు పడేవాళ్ళు కానీ మీరు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత అమ్మఒడి అన్న పథకం ప్రవేశపెట్టి బటన్ నొక్కి నేరుగా మా అమ్మగారి ఖాతాలో పదిహేను వేలు జమ చేయడం వల్ల నేను ఈరోజు ఇంత చక్కగా చదువుకుంటున్నాను నేనే కాదు నాలాగా వేల మంది విద్యార్థులు మీరు పెట్టిన అమ్మఒడి పథకం వల్ల చాలా బాగా చదువుకుంటున్నాం సార్ మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్ ఒకప్పుడు మా పాఠశాలలు చూస్తే గచ్చులన్నీ పగిలిపోయి పైకప్పులన్నీ విరిగిపోయి వర్షం నీరు నేరుగా కారుతుంటే కింద కూర్చొని చదువుకునే పరిస్థితులు మావి సార్ మాకు సరైన నీటి సౌకర్యం ఉండేది కాదు మాకిప్పుడు మా పాఠశాలలు ఎంత బాగా నచ్చుతున్నాయంటే మా పాఠశాలను వదిలి మాకు బయటకు వెళ్ళాలనిపించట్లేదు మాకు రక్షణగా ప్రహరీ గోడలు ఇచ్చి రంగు రంగు పెయింటింగ్లతో మా పాఠశాలను చాలా ఆహ్లాదకరంగా మార్చారు మా గిరిజన విద్యార్థులందరి తరఫున మీకు ఎప్పుడు మేము రుణపడి ఉండిపోతాం సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ప్రభుత్వ పాఠశాలలు అంటే ఎప్పుడు తెలుగు మీడియంకే పరిమితం అని అప్పట్లో అనుకునే వాళ్ళు కానీ మా మామయ్య గారు సీఎం గా వచ్చిన తర్వాత ప్రతి ప్రభుత్వ విద్యార్థి కూడా ఇంగ్లీష్ మీడియంలో చదవాలని ఒక గొప్ప సంకల్పంతో ప్రతి పాఠశాలను ఇంగ్లీష్ మీడియం గా మార్చారు మా పాఠ మా ఊర్లో డబ్బున్న విద్యార్థులందరూ కార్పొరేటివ్ స్కూల్లో చదువుకొని చాలా చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతుంటే నాకు ఎందుకు రాదు ఇంగ్లీష్ అని నేను చాలా బాధపడేదాన్ని చాలా నిరుత్సాహపడేదాన్ని నాకు ఇంగ్లీష్ రాక నేను వాళ్ళతో మాట్లాడడానికి సిగ్గుపడదాన్ని కానీ మా మామయ్య గారు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టిన తర్వాత నేను కూడా ఇంగ్లీష్ మాట్లాడగలను ఐ కెన్ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ There is a strong need for a person to know English. Taking the needs of children, growing in a multilingual and multicultural society where English is the communication and intellectual commerce, our Honorable Chief Minister Sri Vyas Mohan, Jagan Mohan Garu has brought forth the English medium schools to help the students. Switch to English medium and make easy transitions in English as the medium of instruction. Bilingual textbooks were introduced. These books are made very easy for the student to understand the topic and learn better. Through English, students can build language capability, competitiveness, self esteem, and confidence. Competing with this cooperative world are deprived tribal students. ఒకప్పుడు మా పాఠశాలలో మేము పాఠశాల వేసవి రోజు సెలవుల తర్వాత పాఠశాల ప్రారంభం రోజునే స్కూల్ కి వెళ్ళడానికి ఇష్టం ఉండేది కాదు ఎందుకంటే పాఠశాలకు వెళ్ళిన మాకు పుస్తకాలు ఇచ్చేవారు కాదు యూనిఫామ్ అందేది కాదు కానీ మా మామయ్య గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మాకు పాఠశాల ప్రారంభం రోజునే నాణ్యమైన బ్యాగ్ జగనన్న విద్యాకానుక విద్యా కానుక కిట్లు అనే పథకం ద్వారా ఒక నాణ్యమైన బ్యాగ్ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఒక జత షూ రెండు జతల షాక్సులు మూడు జతల యూనిఫామ్ ఒక డిక్షనరీ ఇవ్వడం జరిగింది ఇవన్నీ ఇచ్చిన ఘనత మా జగన్ మామయ్య గారికే దక్కుతుంది ప్రభుత్వం ప్రైవేటు పేద డబ్బున్నవారు అనే తారతమ్యాలు లేకుండా మా ప్రభుత్వ గిరిజన విద్యార్థులందరినీ ఉంచిన ఘనత మా మామయ్య గారికే దక్కుతుంది అలాగే ఒక కూతురి బాధ్యత అంటే ఒక తల్లి చూసుకుంటుంది కానీ మా మావయ్య గారు మా అందరి బాధ్యతగా మాకు స్వచ్ఛ అనే కార్యక్రమంలో ప్రతి నెల క్రమం తప్పకుండా శానిటరీ నాప్కిన్స్ ఇచ్చి మాకు ఎంతో సహాయం చేస్తున్నారు మీకు మా గిరిజన బిడ్డలు ఎప్పుడు మేము రుణపడి ఉండిపోతాం మావయ్య అలాగే మా మావయ్య గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత జగనన్న గోరుముద్ద అనే పథకం ప్రవేశపెట్టి ప్రతి ఒక్క ప్రభుత్వ విద్యార్థికి పౌష్టికాహారం లభించాలని ఒక మంచి మెనూని ప్రవేశపెట్టడం జరిగింది అలాగే విద్యార్థి రోజు ఒకే మెను తింటే వాళ్ళకి తినడానికి ఇష్టం ఉండదని ఒక గొప్ప ఆలోచనతో ప్రతిరోజు మాకు రకరకాల ఆకర్షణీయమైన ఆహారాన్ని అందించడం కూడా జరుగుతుంది థ్యాంక్ యూ సో మచ్ మావయ్య మీ వల్ల మా విద్యార్థులన్నం చాలా ఆరోగ్యంగా ఉండి మేము చాలా బాగా చదువుకోగలుగుతున్నాము మాకు ప్రతి నెల ప్రతి మూడు నెలలకు ఒకసారి హెచ్బి టెస్టులు జరుగుతాయి ఆ హెచ్బి టెస్ట్లలో నాకు పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం ఉంది దీనికి కారణం మీరు అందించిన పౌష్టికాహారమే మావ్యా అలాగే మా పాఠశాలలో ఎనిమియా వ్యాధితో ఇద్దరు విద్యార్థులు బాధపడుతుండేవారు కానీ మీరు ముఖ్యమంత్రిగా వచ్చి వాళ్లకు నెలకు పది వేలు రూపాయలు పింఛను అందించడం వల్ల వాళ్ళు అదనంగా పౌష్టికాహారం తీసుకొని ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు థ్యాంక్ యూ సో మచ్ మామయ్య మీకు వేవేలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే మా పాఠశాలలు విద్యార్థులందరూ చాలా బాగా చదువుకుంటున్నాం మాకు బైలింగ్ వా టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం వల్ల ఒకవైపు తెలుగు మరొక వైపు ఇంగ్లీష్ ఉండడం వల్ల మాకు ఇంగ్లీష్ రాకపోయినా మేము తెలుగులో చదివి బాగా అర్థం చేసుకోగలుగుతున్నాము మాకు మా పల్లెటూరు గ్రామాల్లో కరెంట్ ఉండడమే ఒక గొప్ప విషయం అలాంటి మాకు మా చేతులలో నాణ్యమైన ట్యాబ్లు మా పాఠశాలలో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్ను ఇచ్చి మాకు ఎంతో సహాయం చేశారు మావయ్య అలాగే ఈ ట్యాబ్లు మాకు ఎంతగానో ఉపయోగపడ్డాయి మాకు లెసన్స్ మా టీచర్స్ చెప్పినప్పుడు అర్థం కాకపోయినా మేము ట్యాబ్లలో చూసి ఇంకా బాగా నేర్చుకోగలిగాం అలాగే ఇక్కడ పరీక్షలు ఉండడం వల్ల మేము ప్రతి ప్రతి లెవెల్లో పరీక్షలు అటెంప్ట్ చేస్తే మాకు తెలుస్తుంది మేము ఎంత చదువుతున్నాం అన్నది మాకు బాగా తెలిసేది మీకు మా గిరిజన విద్యార్థులందరినీ ఇంత బాగా చూసుకుంటున్నందుకు మీకు మేము అందరం రుణపడి ఉండిపోతాం మామయ్య ఒకప్పుడు టాపర్స్ వచ్చినా కూడా ఎవరు పట్టించుకునేవారు కాదు మా మామయ్య గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత జగనన్న ఆని ముత్యాలు అనే పథకం ప్రవేశపెట్టి ప్రతి ఒక్క టాపర్ విద్యార్థిని గుర్తించి వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులను సత్కరించడం మాకు చాలా ఆనందంగా ఉంది మామయ్య మేము కూడా వాళ్ళని చూస్తుంటే మేము బాగా చదివి మా మామయ్య గారి చేతిలో ఆనిముత్యాలు అవ్వాలనే ఒక గొప్ప ఆశ ఆకాంక్ష మాలో కలిగింది పేద విద్యార్థులందరినీ ఒక బాధ్యతగా తీసుకొని మమ్మల్ని చదివించి ఇంత బాగా చూసుకుంటున్నారు కదా మామయ్య మాకు మేము బాగా చదువుకొని ఇంకో ఇరవై ఏళ్ళ తర్వాత మాకు మంచి జాబ్ వచ్చేదాకా మీరే మాకు సీఎంగా రావాలని నేను కోరుకుంటున్నాను మావయ్య నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు థ్యాంక్ యూ గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి వారు తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను